విద్యార్థులను కలుసుకునేటువంటి పోరాటం చేసింది. దానివల్లనే ఇలా ప్రభుత్వం దిగి వచ్చింది. కానీ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అందరూ ఒక్కరోజు పిక్నిక్లుగానే పోయిండ్రు. హాస్టల్స్ విజిట్ చేసినప్పుడు విద్యార్థులతో సహా నేల మీద కూర్చొని తినేవాళ్ళు. పిల్లలు ఏ ఫుడ్ అయితే తింటుండ్రో అదే ఫుడ్ తినేవాళ్ళం. కానీ మీరు ఏం చేసిండ్రు, మళ్ళీ మీకోసం స్పెషల్గా వంట చేసి పెట్టిండ్రు. మీ నాయకులే తిట్టిండ్రు, మీ కార్యకర్తలు తిట్టిండ్రు, పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ కూడా తిట్టిండ్రు. అంటే ఇది ఎట్లుందంటే ఇది కంప్లీట్గా షో ఆఫ్ చేసినటువంటి ప్రోగ్రాం. 53 మంది విద్యార్థులు చనిపోతే ఒకనాడు సమీక్ష చేయని వాళ్ళు, 1000కి పైగా విద్యార్థులు ఆసుపత్రిలో పాలై అస్వస్థతకు గురైతే కనీసం దిక్కు దివానా లేనటువంటి పరిస్థితిలో ఉంటే ఒకనాడు ఒక్క ఆఫీసర్ కూడా మెమోలు ఇయ్యనోళ్ళు. ఇలా మీరు విద్యార్థుల గురుకులాలకు వెళ్ళి తెల్లారితే అసెంబ్లీ ఉంటది కాబట్టి మేము కూడా గురుకులాలు పోయొచ్చినాం అనేటువంటి ఒక, అంటే ముఖ్యమంత్రి చేసేది అంటే డైవర్ట్ పాలిటిక్స్. ఈ డైవర్ట్ పాలిటిక్స్ లో భాగమే నిన్న గురుకుల బాట విద్యార్థులను కలుసుకునేటువంటి పోరాటం చేసింది. దానివల్లనే ఇలా ప్రభుత్వం దిగి.